హాయ్ వివర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి PUNE MAHARASHTRA GOVT చూస్తున్నాము. బుద్ధి బలము. అడవిలో ఓ జిత్తుల మారి నక్క ఉంది. అదంటే మొగరాజుకు సింహానికి పడదనమాట. రెండు మూడు సార్లు అది తనను మోసగించి తన ఆహారం దొంగిలించిందనమాట. ఎవరు? ఈ యొక్క జిత్తుల మారి నక్క. కనుక దాని పని పట్టాలనుకుంది సింహం. అయితే అది దొరికితే కదా సింహానికి తన జాడైనా తెలియకుండా జాగ్రత్త పడసాగింది. ఇలా ఉండగా నక్క ఒక కొండ గుహలో మకాం పెట్టిందని సింహానికి ఎవరో చెప్పారనమాట. చెప్పేసరికి దాని కథ ఇక ముగిసిందేనన్నట్లు సంతోషిస్తూ గుహ కొండ గుహ దగ్గరికి చేరుకుంది సింహం అనమాట. బయట నుంచుకుని లోపలికి తేరపార చూసింది. సడీ చప్పుడు లేక మెల్లగా గుహ లోపలికి నడిచింది. నక్క అక్కడ లేదు. తిండి వెతుక్కోవడానికి వెళ్ళిందేమో, మళ్ళీ ఇక్కడికే కదా రావాలి, వస్తుంది, అంతవరకు ఇక్కడే మాటు వేస్తాను అనుకుంది సింహం అనమాట. నక్క కోసం ఓపిగ్గా వేచి చూడసాగింది. కాసేపటికి నక్క రానే వచ్చింది. గుహ ముందర కనిపించినటువంటి అడుగు జాడల్ని చూసి బయటే ఆగిపోయింది. ఇక్కడ ఏవో అడుగులు జాడలు కనిపిస్తున్నాయి. నక్క కదా జిత్తుల మారిది. మామూలుగానే నక్కకి తెలివితేటలు ఎక్కువ. ఒకేసారి లోపలికి వెళ్ళడము మంచిది కాదు, లోపల ఏముందో తెలుసుకుందాము అని అనుకుంది. గుహ, ఓ గుహ అని బిగ్గరగా పిలిచింది. ఎందుకు ఎంతకు సమాధానం లేదు. పలకవేం గుహ, ఏమైంది నీకు? నీవు రోజు పలికేలా పలికితే గాని నేను లోపలికి రాను అంది నక్క అనమాట. అంటే ఈ విధంగా వచ్చేసి అంటే దాంట్లో లోపల ఏమైనా ఉందేమో అని సందేహంగా ఆలోచించింది అనమాట ఈ ఒక నక్క. వెంటనే గుహలో నుంచి సింహము రా లోపలికి రా అంటూ పిలిచిందనమాట. ఇంకేముంది చూడండి. అది విన్న సింహము ఓహో అలాగా, ఆ నక్క పిలిస్తే ఈ గుహ పలికిదేమో పలికేదేమో, ఇప్పుడేమో మౌనంగా ఉంది అంటూ నక్క నా పంజాకు చిక్కాలి కదా అంటూ ఈ గుహ బదులుగా నేనే పలుకుతానని అనుకుని రా లోపలికి రా అని పిలిచిందనమాట. సింహం గొంతు వినగానే బతుకు జీవుడా అని నక్క అక్కడి నుంచి పారిపోయింది. కాబట్టి దాని బుద్ధిబలం ముందు సింహము దేహబలము ఎందుకు పనికిరాదు. కాబట్టి దేహబలం కన్నా బుద్ధిబలము గొప్పది అనేటువంటిది ఈ యొక్క కథ ద్వారా మనము తెలుసుకున్నాము. ఇక్కడ గీత గీసినటువంటి అక్షరాల్లోని భేదాన్ని గుర్తించి మహాప్రాణ అక్షరాలతో మరికొన్ని పదాలను రాయండి. ఇక్కడ వచ్చేసి కలం, ఖరం, గంట, ఘటం, జడ, జషం, టప, కంఠం, తల, కథ, దండ, ధర, పలక, పలం, బండ, భవనం.